Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా బులియన్ మార్కెట్ను ముంచెత్తుతున్న జోరు శుక్రవారం అకస్మాత్తుగా ఆగిపోయింది. మీరు బంగారం లేదా వెండి కొనాలని ప్లాన్ చేసుకుంటూ పెరుగుతున్న ధరల గురించి ఆందోళన చెందుతుంటే ఇప్పుడు ఉపశమనం కలిగించవచ్చు. జనవరి ఇరవై తొమ్మిదిన రికార్డు గరిష్టాలను తాకిన తర్వాత జనవరి ముప్పై ఉదయం విలువైన లోహాల మార్కెట్ పడిపోయింది. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో బంగారం, వెండి రెండు బాగా పడిపోయాయి. ఎంసీఎక్స్లో ప్రారంభ ట్రేడింగ్లో రెండు లోహాలు ఐదు శాతానికి పైగా పడిపోయాయి. జనవరి ముప్పయో తేదీ ఉదయం ఎంసీఎక్స్లో బంగారం ధర ఐదు పాయింట్ యాభై ఐదు శాతం తగ్గి పది గ్రాములకు లక్ష అరవై వేల రూపాయలకు చేరుకుంది. ఇటీవల బంగారం ఆల్ టైమ్ గరిష్ట స్థాయి లక్ష తొంభై మూడు వేల రూపాయలకి చేరుకోవడంతో ఈ తగ్గుదల గణనీయంగా ఉంది. నేడు బంగారం సుమారు తొమ్మిది వేల నాలుగు వందల రెండు రూపాయల వరకు తగ్గింది. ఇంతలో వెండి ధరలు నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం తగ్గి కిలోకు మూడు లక్షల ఎనభై మూడు వేల నూట డెబ్బై ఏడు రూపాయలకు చేరుకున్నాయి. గురువారం వెండి కిలోకు నాలుగు లక్షల ఇరవై వేల నలభై ఎనిమిది రూపాయలు కొత్త రికార్డు స్థాయిని నమోదు చేసింది. కానీ ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ ధరలు బాగా తగ్గాయి. ఫ్యూచర్స్ మార్కెట్ మాత్రమే కాదు, రిటైల్ మార్కెట్ కూడా ఈరోజు క్షీణతను చూసింది. ఇది సాధారణ కొనుగోలుదారులకు ఒక అవకాశంగా చెప్పవచ్చు. బులియన్ వెబ్సైట్ల డేటా ప్రకారం జనవరి ముప్పయో తేదీన రిటైల్ మార్కెట్లో బంగారం ధర పది గ్రాములకు ఐదు వేల మూడు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష అరవై ఐదు వేల నూట ఎనభై రూపాయలకు చేరింది. ఇంతలో వెండి ధర ఇరవై మూడు వేల మూడు వందల అరవై రూపాయలకు తగ్గి కిలోకు మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట ముప్పై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.